మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని సిట్ పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. నిన్న సిట్కు కస్టడీకి ఇస్తూ జిల్లా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆయనపై రెండు వేల రెండులో వెంకటాచలం పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు మేరకు ఈ సిట్ దర్యాప్తు కొనసాగుతుంది. Two twenty eight by two thousand టూకి సంబంధించిన కేసులో ఆయన పోలీస్ కస్టడీ ఇచ్చారు. ఆయన ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు మాగుంట శ్రీనివాసరెడ్డి యొక్క సంతకాన్ని ఫోర్జరీ చేశారని, ఆ సంతకం ఫోర్జరీ కేసులో ఆయన ఏ టూగా ఉన్నారు. ఈ కేసులో ఏ వన్గా ఉన్న నిరంజన్ రెడ్డికి ఇప్పటికే కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే Kakani Govardhan Reddy already police judicial రిమాండ్లో ఉన్న నేపథ్యంలో ఈయనకు బెయిల్ నిరాకరించింది. అయితే ప్రస్తుతం ఆయన జిల్లా జైల్లో జ్యుడిషియల్ రిమాండ్ మూడు కేసులు అనుభవిస్తున్నారు. ఈ సందర్భంగానే ఆయన మరోసారి పోలీస్ కస్టడీ కావాలంటూ Bapatla city D S P Ramanjaneyulu police custody కోరారు. ఈ మేరకు మ్యాజిస్ట్రేట్ నిర్ణయం తీసుకొని రెండు రోజుల పాటు పోలీస్ కస్టడీ ఇచ్చారు. అయితే ఈ రెండు రోజుల పాటు పోలీస్ కస్టడీ ఇచ్చే నేపథ్యంలో ఇప్పటికే డిఎస్పీ రామాంజనేయులు ఆయన కస్టడీ తీసుకొని జిల్లా కోర్టు నుంచి కృష్ణపట్నం పోర్టు పోలీస్ స్టేషన్ తరలించారు. ఇక్కడ విచారణ అయిన అనంతరం సాయంత్రం ఐదు గంటలకి మళ్ళా తిరిగి ఆయన్ను జైలుకు పంపాల్సి ఉంటుంది. మళ్ళా రేపు ఉదయం ఆయన కస్టడీ తీసుకొని మళ్ళా తిరిగి సాయంత్రం ఐదు గంటల లోపు ఆయన విచారణ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ విచారణ పూర్తి చేసే క్రమంలో ఎలాంటి థర్డ్ డిగ్రీ ఉపయోగించరాదు, ఎలాంటి అబ్యూజింగ్ భాష వాడరాదు, వారి లాయర్ సమక్షంలోనే కాకాని విచారించాల్సి ఉంటుందని కోర్టు స్పష్టం చేసిన నేపథ్యంలో ఏ రోజుకు ఆ రోజు విచారణ జరిగే అవకాశాలు ఉన్నాయి. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని సిట్ పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. నిన్న సిట్కు కస్టడీకి ఇస్తూ జిల్లా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆయనపై రెండు వేల రెండులో వెంకటాచలం పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు మేరకు ఈ సిట్ దర్యాప్తు కొనసాగుతుంది. Two twenty eight by two thousand టూకి సంబంధించిన కేసులో ఆయన పోలీస్ కస్టడీ ఇచ్చారు. ఆయన ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు మాగుంట శ్రీనివాసరెడ్డి యొక్క సంతకాన్ని ఫోర్జరీ చేశారని, ఆ సంతకం ఫోర్జరీ కేసులో ఆయన ఏ టూగా ఉన్నారు. ఈ కేసులో ఏ వన్గా ఉన్న నిరంజన్ రెడ్డికి ఇప్పటికే కోర్టు బెయిల్ మంజూరు చేసింది. అయితే Kakani Govardhan Reddy already police judicial రిమాండ్లో ఉన్న నేపథ్యంలో ఈయనకు బెయిల్ నిరాకరించింది. అయితే ప్రస్తుతం ఆయన జిల్లా జైల్లో జ్యుడిషియల్ రిమాండ్ మూడు కేసులు అనుభవిస్తున్నారు. ఈ సందర్భంగానే ఆయన మరోసారి పోలీస్ కస్టడీ కావాలంటూ Bapatla city D S P Ramanjaneyulu police custody కోరారు. ఈ మేరకు మ్యాజిస్ట్రేట్ నిర్ణయం తీసుకొని రెండు రోజుల పాటు పోలీస్ కస్టడీ ఇచ్చారు. అయితే ఈ రెండు రోజుల పాటు పోలీస్ కస్టడీ ఇచ్చే నేపథ్యంలో ఇప్పటికే డిఎస్పీ రామాంజనేయులు ఆయన కస్టడీ తీసుకొని జిల్లా కోర్టు నుంచి కృష్ణపట్నం పోర్టు పోలీస్ స్టేషన్ తరలించారు. ఇక్కడ విచారణ అయిన అనంతరం సాయంత్రం ఐదు గంటలకి మళ్ళా తిరిగి ఆయన్ను జైలుకు పంపాల్సి ఉంటుంది. మళ్ళా రేపు ఉదయం ఆయన కస్టడీ తీసుకొని మళ్ళా తిరిగి సాయంత్రం ఐదు గంటల లోపు ఆయన విచారణ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ విచారణ పూర్తి చేసే క్రమంలో ఎలాంటి థర్డ్ డిగ్రీ ఉపయోగించరాదు, ఎలాంటి అబ్యూజింగ్ భాష వాడరాదు, వారి లాయర్ సమక్షంలోనే కాకాని విచారించాల్సి ఉంటుందని కోర్టు స్పష్టం చేసిన నేపథ్యంలో ఏ రోజుకు ఆ రోజు విచారణ జరిగే అవకాశాలు ఉన్నాయి.